ఏం చేస్తున్నారు?
బట్టలు మడత పెట్టుకుంటాం.
మా బట్టలన్నీ క్లీన్ తీసి మళ్ళీ క్లీన్గా పెట్టుకుంటున్నాం.
ఎందుకు అది? సో ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలు ఇద్దరి బట్టలు మిక్స్ అయిపోయినాయి అనమాట. మేము హడావిడిలో ఏం చేస్తామంటే వాషింగ్ మిషన్ వేసిన బట్టలు మడతలు పెట్టి సర్దేటప్పుడు ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి పండు బట్టలల్లో మా పాప బట్టలు పెట్టేస్తాము. అట్లా రెండు కలిసిపోయినాయి అనమాట. సో వీళ్ళు స్నానం చేసిన తర్వాత డ్రెస్అప్ అవ్వడానికి కొంచెం కష్టంగా ఉంది బట్టలు వెతుక్కోవడం కదా నాన్న.
అవును.
సో అందుకోసం మమ్మీ మేము బట్టలు నీట్గా సర్దుకుంటాము అని చెప్పేసి కబోర్డ్లో ఉన్నవన్నీ కూడా లాగేసి కింద పడేశారు. ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు నీట్గా సర్దేసుకుంటున్నారు అనమాట. ఎవరి బట్టలు వాళ్ళ కబోర్డ్లో ఇలా ఫోల్డ్ చేసేసి సర్దేసుకుంటారు. అది నాదే టీషర్ట్, నీ బట్టలలో ఉండిపోయింది.
నీవన్నీ నీ దగ్గరే పెడతా.
ఓకే, నాకు హెల్ప్ చేయరా బేబీ? పండు ఏమైనా హెల్ప్ చేసానా? మీరే చేస్తారా?
Yes.
Okay.
This is my personal properties.
ఏంటేంటి మీ పర్సనల్ వర్కా?
Yes.
Okay, very good, చేయండి. ఇదిగో ఇక్కడ కూర్చొని ఉన్నా నేను. ఇవన్నీ కూడా సర్దుతూ ఉన్నాము తొందరగా. అంటే ఆల్రెడీ కొన్ని మడతల్లోనే ఉన్నాయి మా, అవి నీట్గా అట్లనే సర్దేసుకోవచ్చు, ఓకేనా? ఇంకా ఫస్ట్ అయితే మా పాపవన్నీ కింద పడేశారనమాట. ఫస్ట్ మా పాపవన్నీ నీట్గా సర్దేస్తే తర్వాత మా బాబువి సర్దుకుంటారంట. అన్నీ ఒకేసారి కలిపేస్తే మరీ ఎక్కువ మిక్స్ అయిపోతాయని చెప్పేసి అన్నీ ప్లాన్డ్గా చేస్తున్నారనమాట ఇద్దరు, కదా నాన్న?
Yes.
Okay చేయండి, నేను మళ్ళీ వీడియో తీస్తా. నీట్గా ఉండాలి కబోర్డ్, ఓకేనా?
ఓకే,
Okay bye.
చేస్తావా? నాకు చేయడం రాదు, ఇది నాకు రాదు.
ఏ హెల్ప్ చేయాలి? సో ఇలా ఉంటుంది, ఇది ఇలా. ఆగు ఆగు, నేను చూపిస్తాను కదా, కింద వేయి చెప్తా.
ఇలా
ఇలా వేసి ఇది హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ ఇలా సైడ్కి వేయాలి, తర్వాత ఇలా ఫోల్డ్ చేసేయి.
దీన్ని లాస్ట్
Okay done. అదేంటి
జాకెట్
బ్లౌజ్ నేనే కుట్టా మా పాపకి డ్రెస్. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి లంగా. పిచ్చిది, ఒక్కసారేమో రెండు సార్లు వేసుకునింది అంతే, తర్వాత అస్సలు వేసుకోలేదు ఇంకా.
ఏ ఆ రోజు కుట్టావు గుర్తుంది.
అవును, దాంట్లోకి బ్లౌజ్ కుట్టాను, ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టేసి కుట్టా. సూపర్గా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఎప్పుడైనా ఒక్కసారి ట్రెడిషనల్గా వేసుకోవాలి అనుకుంటే బాగుంటుందని చెప్పి నా దగ్గర ఇంట్లో శారీ ఉంటే శారీని కట్ చేసి కుట్టాను అనమాట. చాలా బాగా కుదిరింది చూడండి, నలిగిపోయింది ఎక్కువ.
ఇలా కుట్టామా?
బాబోయ్ వేస్తూనే ఉన్నారు. అయ్యో అయ్యో అయ్యో,
అట్లా కాదు,
More
ఏంటి మాసిపోతే నాన్న, అన్నీ వాష్ చేసి పెట్టాం కదా. మీరు సర్దలేకపోతే మళ్ళీ నేనే
One
పేపర్ తీసేస్తున్నామా నా దాంట్లో?
సర్దాలి. అదే మళ్ళీ పెట్టు, పేపర్ పెట్టేస్తే బాగుంటుంది.
ఆ, Jaganmohan Reddy
Okay okay okay, buildup చాలు. Okay done done. Okay,
ఒకటే ఒకటే పడుతున్నా.
ఎందుకు నేను ఎలా పెట్టానో అలానే ఉండాలి.
ప్లీజ్.
అది మీ బట్టలు మంచి స్మెల్ రావాలని చెప్పి పెట్టా.
తినం. నేను తినా తినాలనుకున్న చాక్లెట్
నాప్తలిన్ బాల్స్. ఏయ్ చాక్లెట్ కాదు ఇది. యాక్టింగ్ చేస్తున్నావా? నీకు అన్నీ తెలిసే యాక్టింగ్ చేస్తుంది, యాక్టింగ్. ఈ డ్రెస్ మా పాపకి పిచ్చి ఇష్టం, ఇప్పుడు వేసుకోమన్నా వేసుకుంటుంది, అంత పిచ్చి దానికి.
వేసుకుంటా. ఒక్కసారి ట్రై చేస్తా.
ఇది సంక్రాంతికి తీసుకున్నాం, చాలా బాగుంది.
ఒక్కసారి ఒక్కసారి ట్రై.
బెల్ట్ వచ్చింది. తర్వాత ఇది బ్లౌజు, దీనికి హ్యాండ్స్ వచ్చాయి కానీ నేను స్టిచ్ చేయలేదు. ఇది చున్నీ అనమాట. ఇది దానికి బాగా ఇష్టం
మమ్మీ నా మమ్మీ మమ్మీ బాగా పెట్టు మమ్మీ.
పెడతా. ఇది కూడా బాగా ఇష్టం తనకి.
మమ్మీ కొంచెం బట్టలు ఫోల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తావా?
నా Birthday dress.
Okay, birthday dress
mummy కొంచెం బట్టల్ని ఫోల్డ్ చేసే హెల్ప్ చేస్తావా?
ఓకే చేస్తానన్నా. ఇది మా పిల్లకి పిచ్చి, ఇలాంటి లెహంగాస్ అంటే పిచ్చి పిచ్చకి ఇష్టం. ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టము. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే.
ఇలాంటిదే మా మమ్మీ దగ్గర కూడా ఉంది.
ఎస్, మా ఇద్దరికి సేమ్ ఉన్నాయన్నమాట. ఇలాంటి ఫ్రాకే నాకు ఉంది, సేమ్ ఫ్రాక్.
అది పింక్ కలర్ కూడా ఉంది. పింక్ కలర్ the flowers కూడా ఉంది మా నీ దగ్గర.
అవునవును, సేమ్ టు సేమ్ ఉన్నాయి కదా. ఈ డ్రెస్ ఒంగోలులో తీసుకున్నా, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఎంత బాగుందంటే నాకు చాలా ఇష్టం. కొంచెం పైకి అయిపోయింది కానీ కింద ప్యాంట్ వేసి వేసుకోవచ్చు మా. ఇది నాకు భలే ఇష్టం అండి, భలే క్యూట్గా ఉన్నింది అయితే మా పాప.
మమ్మీ ఈ హుడీ గుర్తుందా?
ఇంకా చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నా, నాకు గుర్తుండదా అని బర్త్డే డ్రెస్.
హుడీ గుర్తుందా? లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి తిరుమలకి వెళ్ళాం కదా.
ఎస్ ఎస్ అది అన్నమాట.
నరుటో
సో అది కొంచెం పైకి అయిపోయింది, అయినప్పటికీ నేను బాగా అలాగే పెట్టుకున్నా.
నరుటో
నీకు ఎందుకు అంత పిచ్చి నరుటో పిచ్చి?
నరుటో
సరే మడతలు పెట్టు, టైం సిక్స్ అయిపోతుంది. ఇంకా
సిక్స్ అయినా సాగుతాయి కదా.
కింద వేయొద్దు నాన్న, మంచం మీద ఇక్కడ పెట్టు. ఏయ్ మాసిపోతే పండు మళ్ళీ.
ఒక్కసారి ప్లీజ్, ఇది ఒకటి కింద క్లీన్గానే ఉంది. ఓకే
నువ్వు క్రింద క్లీన్ చేస్తున్నావు, బట్టలు నీట్గా పెట్టుకోవడం కాదు అది.
ఎవరిది మా ఇది?
అన్న ఇది టైట్ అయిపోయింది, అది టైట్ అయిపోవడం కాదు, కొత్తది ఇంకా వేసుకోలే.
ఆ రూమ్ లో పెట్టుకోండి మా, ఇక్కడంటే మా ప్లేస్ వెళ్ళిపోవు.
అబ్బో అన్నయ్యది ఏది, అన్నయ్య బట్టలలో ఉంటాయి.
ఆ రోజు మామ
కొత్త ప్యా ఇది కొత్త ప్యాంట్, ఇంకా అస్సలు ఒకసారి కూడా వేసుకోలేదు.
అయ్యయ్యో, ఎవరిదో ఏదో డ్రెస్ ఉందమ్మా. అయ్యయ్యో, ఎవరిదో డ్రెస్.
కొత్తది బెల్ట్ వచ్చింది. నాదేనా నా టీషర్ట్?
ఈ ఎక్సర్సైజ్ డ్రెస్సులు ఎక్కడ పెట్టుకున్నారో కూడా తెలియదు.
నువ్వెందుకు పెట్టుకున్నావు నీ బట్టలలో?
అది వాడి బజార్లో ఉంది, నా నా కూడా ఉంది నీలాంటిదే సేమ్ అదే
ఇదే టీ షర్ట్ నీకు కూడా ఉంది కదా, ఇప్పుడు తీయద్దులే, ఆల్రెడీ సర్దేసావు, మళ్ళీ ఎందుకు?
మమ్మీ ఇది గుర్తుందా?
అది అన్నయ్యది నా కొత్తది, ఇంకా అది వేసుకో.
వేసుకుని కూడా వేసుకోలే.
అవును, ఇంకా అది వేసుకోలేదు అది.
రేపు పైన
ఏ ఏ ఏంట్రది చపాతీ రోల్ లాగా చేసేస్తున్నావు?
అంటే అక్కడ ప్లేస్ తక్కువ.
వెజ్ రోలా ఏంటది?
ఆహా, ఇట్లా చేయాలి.
Chicken plus mutton roll,
Chicken roll, chicken roll చేస్తున్నావు షార్ట్ని.
chicken plus mutton,
ఇది కొత్త dress మా, ఇది కొత్తది, ఇది కొత్తది, ఇంకా వేసుకోలేదు.
chicken plus mutton roll అనుకున్నది.
రోల్ చేసి పెట్టడం కాదు, నీట్గా పెట్టు. అవును, అది కూడా ఇప్పుడు వాడికి ఇష్టం అది.
ఆ టార్రా బాబు, ఒప్పు వేసుకో.
ఆరెంజ్ది. ఇది షార్ట్స్.
పిచ్చిగా ఇష్టం.
యూనిఫామ్స్ అన్నీ సపరేట్గా పెట్టుకోండి.
నా యూనిఫామ్ ఒక్కటి కూడా లేదు.
ఏ నువ్వు ఈజీ ప్రాసెస్ చూస్ చేసుకున్నావు, అది అస్సలు బాగుండదు. అట్లా నీట్గా పెట్టు. అన్నీ బో సర్దుతానని చెప్పేసి పడేశారు. వెరీ గుడ్ మా, నీకు కొద్దిగానే వచ్చమ్మా బట్టలు మడతలు పెట్టడం.
చైనా ఏ యూనిఫామ్ ఎందుకు తడిచేసావు?
నీవి ఇంకా ఉన్నాయి కదమ్మా, సర్దేసేయి.
ట్రెడిషనల్ కి ప్లేస్ లేదు.
ఏంటి
ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి మమ్మీ నీకు?
పండు ఇప్పుడు ఎందుకు అన్నీ వేసుకోవడము?
ట్రై
చెయ్యి నా అంతా కంప్లీట్ చేసేసేయి. అలా కాదు అలా కాదు, నేను చూపిస్తా, ఒకసారి చూపిస్తా. ఇది ఈ హ్యాండ్ మీద ఫోల్డ్ చేయాలి, తర్వాత హ్యాండ్స్ ఇలా. Very very good. ఒకసారి చెప్తే బేబీకి మైండ్లో ఉండిపోతుంది. పండునే పండుకి తొందర ఎక్కువ, చెప్పేది వినడు. బేబీ వింటుంది కాబట్టి దానికి గుర్తుంటాయి.
చెప్పాలే.
<laughs> సినిమా డైలాగా
లవ్ you బా,
ఏంటి?
సారీ బా, లవ్ you బా.
ఓకే బా. ఇది మా
బనీను
టీ షర్ట్, అది స్లీవ్లెస్.
నీ ఫోన్ దగ్గర.
ఒకటి అమ్మమ్మ
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టరా.
మమ్మీ ఎట్లా పెట్టాలి చూడు.
అంతే అంతే, ఈజీ.
నాదే
నిల్చోండి ఇద్దరు ఫోటో. నాప్కిన్సా? బేబీకి కూడా బ్లూ కలర్ ఇష్టం అనింది, అందుకోసం మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా బ్లూ తీసుకున్నాను. నీ పర్పుల్ది ఏమైంది మా?
ఉంది.
ఉందా?
ఒకటే ఉంది.
సరే,
ఆ నాప్కిన్స్ ప్లేస్ ఉంది కాబట్టి.
సరే సర్దేసే. అయ్యో వీడియో వచ్చింది అన్నట్టు వాడు తెగ బిల్డప్ ఇస్తున్నాడు, ఏదో పెద్ద వెయిట్ లిఫ్ట్ చేసినట్లు యాక్టింగ్ చేస్తున్నాడు. యాక్టింగ్ రాజా, అయ్యో
నా ఫేవరెట్
యాక్టింగ్ రాజా, యాక్టింగ్ రాజా.
ఈ దీనికి పర్పుల్ దానికి
నాకు ఇది ఫేవరెట్ అయింది. ఓ ఇవ్వు అందరు
అమ్మా పాపచ్.
తీసుకున్నా తొందరగా అయిపోయి చేయనా. ఏ డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేయమా, క్లోజ్ చేసేసాయి.
Kenny having taking my dress.
Okay అయిపోయింది వర్క్ అయితే.
Mummy having.
బేబీ డ్రెస్ పాడు చేస్తున్నావు చూడు. బేబీ అయిపోయిందా?
One minute one minute one minute
okay సర్దేశారా నీట్గా? అన్నయ్యకి ఇవ్వచ్చు కదా. పిచ్చి పిల్ల, పెట్టినవన్నీ మళ్ళీ తీసేసింది. పెట్టు సర్ది ఇక్కడ అన్నయ్యకి ఇచ్చేసేవాడు పైన పెట్టేస్తాడు.
పైన వద్దు, పైన
సరే అక్కడ పెట్టినా దాని పాప బట్టల దగ్గర ఇవ్వు. వచ్చేనా పండు? వద్దా?
ఇంకా అవ్వలేదు,
మా పాప కెమెరా క్లోజ్ చేసేసింది, ఇంకా నీట్గా సర్దిన తర్వాత చూపిస్తుందంట. ఓకే ఆఫ్ చేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా నాకు. Okay done done done. ఎలా సర్దారు? వావ్ సూపర్ సూపర్గా సర్దేశారు.
ట్రెడిషనల్ డ్రెస్.
అదేంటి అన్నీ ఎలా చేశారు పండు? నలిగిపోతాయి నాన్న అంతా.
ప్లేస్ లేదు. ఇక్కడ చూసావా పూరి రోల్?
ఏందిరా chapati roll, non veg roll, veg roll, veg rolls అన్నీ చేశాడు అన్నయ్య.
Three rolls.
మ్యాజిక్ చేసావు నాన్న నువ్వు. ఓకే నీకు అలా చేయాలని ఎలా ఐడియా వచ్చింది?
అంటే ప్లేస్ సరిపోలేదు, ఆ పైన నుంచి కిందకి దిగి వచ్చింది.
అట్లా రోల్ చేసి పెడితే ప్లేస్ ఎక్కువ వస్తుందనా? ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చా? Very good idea.
ఇంకా పెట్టుకోవచ్చేమో నాప్కిన్.
ఓకే ఇక్కడ ఇంకా ఏదైనా నాప్కిన్స్ ఇంకా ఉతికేసాం కొన్ని, అవన్నీ ఆరాలన్నమాట.
చెప్తాను, అన్ని చెప్తాను.
సో అవన్నీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఏంటి ఏంటి?
This is the napkin, pants, short, skirt, gowns.
okay చెప్పు చెప్పు. okay స్కర్ట్సా? ఇవన్నీ స్కూల్ నాప్కిన్స్. టూ ఉన్నాయి కదా నాన్న, ఒకటి పాపది. ఆ పిల్ల ఏదో చెప్తుంది కదా విను.
నాది బ్లూది.
నీవి చెప్పు, నీ బట్టలు ఎక్కడెక్కడ ఏమున్నాయో
Wait a second.
చెప్పు.
ఇక్కడ నాప్కిన్స్, ఇక్కడ షార్ట్స్, ఇక్కడ shirt, T shirt, uniforms, normal pant and hoodies, jean pant, hoodies, అంతే.
T shirts, uniforms, jeans pants, hoodies అవన్నీ ఇక్కడ. ఇక్కడ అన్ని షర్ట్స్, పాప లెహెంగాస్ ఇవన్నీ ఇక్కడ పెట్టేశారు.
This is
కొన్ని కొన్ని ట్రెడిషనల్.
ఎస్.
Dress, Langa only dresses.
అదేనన్నా traditional అంటే. ఓకే, అయితే work
This is my super traditional dress.
ఈ షర్ట్ అంటే పిచ్చ పిచ్చిగా వేసుకుంటుంది.
దీంట్లో ఒక మ్యాజిక్ కూడా ఉంది.
బాగా బాగా నచ్చింది మా పిల్లకి.
దీంట్లో దీంట్లో ఒక మ్యాజిక్ కూడా ఉంది.
అది రిమూవ్ చేయొచ్చు, అది మ్యాజిక్.
Pushpa
అబ్బో, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
Same to you I think.
అంత సింపుల్గా తప్పించుకుంటావా? Very good. నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పు. సరే, నీకు వచ్చిన డైలాగ్ ఏదైనా లాస్ట్లో ఒక చిన్న డైలాగ్ చెప్పు.
ఏమీ రాదు నాకేమీ రాదు.
అదేనా నీ డైలాగ్? ఇంకా ఇటు చూడు నీ డైలాగ్.
నా డైలాగ్ సేమ్ టు you. నా డైలాగ్ ఏంటో తెలుసా?
ఏమో చూడండి, ఫుల్ మేకప్ రాని పిచ్చ పిచ్చగా రెడీ అవుతూ ఉంటుంది.
నా makeup product.
అది ఆల్రెడీ చూపించాను వాళ్ళకి. బ్యాగ్ అయితే చాలా బాగుందండి, అమెజాన్లో తీసుకున్నా. మీకు కావాలనుకుంటే లింక్ ఇస్తా, తీసుకోండి. చాలా బాగుంది బ్యాగ్ అయితే, సూపర్గా నచ్చింది నాకు కూడా.
Link is link in the bio.
Okay, bye చెప్పండి. Hello hello
ఎందుకు చదువుతున్నా కనిపించట్లేదా?
hello, excuse me, hello hello, నిన్నే సార్, బాయ్.
Bye.
ఏ లాస్ట్లో చెప్పవా?
Thank you for watching. Please do subscribe.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పమా.
Bye.
అంతేనా?
Thank you, thank you subscribers.
అంతేనా?
Thanks for watching.
Thanks for watching. Subscribe,
Please do subscribe. Thank you.
like and share, comment, subscribe, subscribe.
Yes, bye. నీకు నీకు ముక్కులేకి పెట్టుకుంటున్నావు. Okay, bye friends.
Bye friends.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye bye.
One second.
ఏంటి?
మీకు కానీ ఆకలి వేస్తుందంటే ఈ రొయ్యలు ఎత్తుకొని తినేయండి,
అయ్యో సరే పెట్టు, రొయ్యలు పెట్టు వాళ్ళకి.
బాగుంటుంది కొంచెం.
ఓకే అండి, బాయ్. ఇది ఇక్కడితో అయిపోదు మాకు. బాయ్.
Yeah.
కచ్చిదనా కచ్చి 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 కచ్చి.